Hello friends, welcome to Aakarsha Entertainments. Yendamuri Veerendranath గారి super hit horror story తులసీదళం ఈనాటి మన ఎపిసోడ్లో విందాం. లాస్ట్ టైం ఎపిసోడ్లో ఆల్రెడీ తులసికి చేతబడి స్టార్ట్ అయిపోయింది. తను వాళ్ళ ఫారెన్ ట్రిప్ క్యాన్సిల్ అవుతుంది, అంటే నెక్స్ట్ డేకి వాయిదా పడుతుంది. ఆ తర్వాత ఏమైందో ఈరోజు మన ఎపిసోడ్లో విందాం. అయితే ఒక చిన్న విషయం, మెల్లిమెల్లిగా కొంచెం వ్యూస్ పెరుగుతున్నాయి, కాకపోతే సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగడం లేదు. ఎందుకంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదో వాళ్ళు మాత్రం జస్ట్ అలా విని వదిలేస్తున్నారు. దాని బదులు కాస్త ఏమనుకోకుండా ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని నా కోసం సబ్స్క్రైబ్ చేసుకుని మరీ వింటూ అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను తప్పకుండా నాకు తెలియజేయండి. అయితే ఒక చిన్న విషయం, నెమ్మది నెమ్మదిగా మనకు గనక వ్యూస్ అండ్ కామెంట్స్ పెరిగితే తప్పకుండా ఎపిసోడ్కి ముందు మీ పేర్లను తప్పకుండా నేను చదివి మీకు thanks చెప్తూ నా ఎపిసోడ్ని స్టార్ట్ చేస్తాను. కాబట్టి దయచేసి నాకు కామెంట్స్ పెట్టండి, ఓకేనా? So please do comment for each and every episode and please do subscribe my channel, ఓకేనా? And now let start our episode. వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఏడున్నర అయింది. డాక్టర్ మరుసటి రోజు ప్రయాణానికి ఒప్పుకున్నాడని శ్రీధర్ చెప్పాడు. శారద ఇంకా పొద్దున తాలూకు ప్రభావం నుంచి తేరుకోలేదు. విని ఊరుకుంది. ఆమె కొంచెం మామూలుగా ఉండగలుగుతుంది అంటే కారణం సరస్వతే. ఏమీ పర్లేదని చెప్తున్నాడు, అంతా తానొక్కడే మాట్లాడుతున్నాడు. అతని ప్రయత్నం ఫలించింది. మరుసటి రోజు ప్రయాణానికి ఆమె ఆయత్తమవసాగింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉందే? శ్రీధర్ అడిగాడు. మామయ్య లేడుగా? అది నిజమేనన్నట్టు తల పంకించాడు అతను. శారద కూతుర్ని దగ్గరికి తీసుకుంది. మామూలుగా ఉన్నప్పుడు తెలియదు కాని కొద్దిగా పాప నలత చెందితే ఆ ఇంటిలిపాది పొందే ఆరాటం చూస్తుంటే తమ హృదయాల్లో ఆ చిన్న పాప ఎంత బలమైన ముద్ర వేసుకుందో తెలుస్తుంది. ఎనిమిదవుతూ ఉండగా భోజనాలు పూర్తి చేశారు. శ్రీధర్ చేతులు నాప్కిన్తో తుడుచుకుంటూ బయటకొస్తుంటే సరస్వతి లోపలికొస్తూ కనపడ్డాడు. వెనుకే ఒక వ్యక్తి, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, అంగుళం కన్నా పెరగని జుట్టు. నా కొడుకు నాయనా. శ్రీధర్ త శ్రీధర్ అతడి వైపు చూశాడు. ఈ ఆరు నెలలు నాతో పాటే ఉంటాడనే తీసుకొచ్చాను అంటూ పేరు చెప్పాడు. తల్లి, పైడి తల్లి. అదే రోజు రాత్రి పదైంది. తల కింద చేతులు పెట్టుకుని పై కప్పుకేసి చూస్తున్నాడు శ్రీధర్. ఏమిటి ఆలోచిస్తున్నారు? శారద అడిగింది. అతను తల తిప్పకుండానే ఏమీ లేదు అన్నాడు. పొద్దుటి విషయం గురించేనా? అతను మాట్లాడలేదు. డాక్టర్ ఏమన్నారు? అతను కొంచెంసేపు మౌనంగా ఉండి స్కిజోఫ్రేనియా కాకపోవచ్చునన్నాడు. మేబీ హిస్టీరియా అన్నాడు. తల్లి తండ్రి తరపు వంశంలో ఎవరికైనా ఈ లక్షణాలున్నాయేమో అని అడిగాడు. నాకు తెలిసినంతవరకు లేవు అన్నాను. ఏదైనా చిన్న షాక్ చెప్పుకుపోతున్నాడు.
శారదకు ఆమె దూరపు చుట్టం జ్ఞాపకం వచ్చాడు. మతి భ్రమించి ఆరు నెలల తర్వాత చనిపోయాడతను. వంశం అంటే దగ్గరి వాళ్లేగా, ఆ విషయం చెప్దామా అని మళ్ళీ ఆ ఆలోచన విరమించుకుంది. అతనన్నాడు, అయితే నిశ్చయంగా ఏమీ చెప్పలేదు, ఇంకొంచెం కాలం చూద్దామన్నాడు. కాని మనం రేపు. అతడికి ఆ విషయం తెలుసు. చిన్న షాక్ వల్ల ఇదంతా జరిగిందని, తులసి చాలా ఆరోగ్యంగా ఉందని తనన్నాడు. మనం వెళ్ళటానికి ఏ అభ్యంతరం పెట్టలేదు. చాలా చిన్న విషయం గురించి తను అనవసరంగా మనసు పాడు చేసుకుంటుందేమో అనుకుంది శారద. శ్రీ హిస్టీరియా అంటే? అతడు ఆమె మీద ఆప్యాయంగా చేయేసి, ఇక వాటి గురించి ఆలోచించకు, పడుకో అన్నాడు. శారద మౌనం వహించింది. అరగంట తర్వాత అతడు తల తిప్పి చూస్తే ఆమె నిద్రపోతూ కనిపించింది. అతడు కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాడు. దూరంగా పన్నెండు కొడుతూ ఉండగా అతడికి నిద్ర పట్టింది. మసక చీకట్లో పైడి తల్లి ఒక్కో అడుగే వేసుకుంటూ మెట్లెక్కాడు. పార్టీషన్ ఉన్న బెడ్రూమ్ తలుపుని చిన్న ఊచతో అవలీలగా తెరిచాడు. తలుపు చప్పుడవకుండా తెరిచి లోపలికి ప్రవేశించాడు. బెడ్లైట్ కాంతిలో తులసి వైపు చూశాడు. ముడుచుకుని పక్కకి ఒత్తిగిలి పడుకుని ఉంది. అతడు పక్క దగ్గర తలుపు వేసి నిలబడ్డాడు. అతడి ముఖంలో ఏ భావమూ లేదు. ఏమీ తెలియని పాప అమాయకంగా నిద్రపోతూ ఉంది. అతడు తన ఎడమ చేతి చూపుడు వేలిని బొటన వేలితో నొక్కి పట్టాడు. కుడి చేతిలో చిన్న సూదుంది. దాంతో ఆ వేలుని బలంగా గుచ్చాడు. లావా పొంగినట్లు రక్తం. పాప నోటికి పైన వేలుని ఉంచి పట్టుకున్నాడు. రక్తం పాప నోట్లో ఒక్కో చుక్క పడుతుంది. ఒకటి, రెండు, మూడు. ఆ తర్వాత అతడు తలుపు వేసి కిందికి దట్టమైన చీకట్లో వెళ్ళిపోయాడు. అందరూ డాక్టర్లా కాకుండా డాక్టర్ పార్థసారథికి తెల్లవారుజామున ఐదింటికే లేవటం అలవాటు. ఈరోజు కూడా అతడు అలాగే లేచాడు. మార్నింగ్ వాక్కి వెళ్లి వచ్చేసరికి ఆరైంది. ఆ తర్వాత షేవ్ చేసుకుని స్నానం చేశాడు. పార్థసారథికి ఫిలియాస్ ఫాగ్లాగా అన్ని టైం ప్రకారం చేయడం అలవాటు. అయితే అతడి దురదృష్టం కొద్దీ అతడు ఆ వృత్తిలోకి వచ్చాక ఆ టైం మెయింటైన్ చేయడం అనేది ఇబ్బందిగా మారింది. అర్జెంటుగా ప్రాణాల మీదకు తెచ్చుకునే పేషెంట్లు అతడి దినచర్యని కొద్దిగా అస్తవ్యస్తం చేస్తూ ఉంటారు. అన్ని విషయాల్లోనూ అంత టంచన్గా టైం ప్రకారం నడిచే ఆ నలభై ఐదేళ్ల డాక్టర్ రోగిని పరీక్ష చేస్తున్నప్పుడు, సేవ చేయవలసి వచ్చినప్పుడు మాత్రం టైం చూసుకోడు. ఆ క్రితం రోజు రాత్రి కూడా అతడు హాస్పిటల్ నుండి ఇంటికొచ్చేసరికి ఒంటి గంటైంది. అప్పుడే పుట్టిన ఒక పాప రక్తాన్ని ట్రాన్స్ఫ్యూజ్ చేసి కొత్త రక్తాన్ని ఎక్కించడం ద్వారా బ్రతికించడానికి ప్రయత్నం చేసి చివరి క్షణం వరకు పోరాడి అలసిపోయాడు. పరస్పర విరుద్ధమైన రక్త కణాలున్న భార్యాభర్తలకు పుట్టిన పాప పుట్టటమే రోగంతో పుట్టింది. ఎరిథ్రోబ్లాస్టోసిస్. పుట్టి పుట్టగానే పాప రక్తాన్ని బయటకు తీసేయాలి.
అయినా లాభం లేకపోయింది. ఎన్నో చావుల్ని చూసిన డాక్టర్ పార్థసారథి ఆ కళ్ళు తెరవని పసిగుడ్డు ఈ ప్రపంచంలోకి రావటానికి చేసిన పోరాటం చూసి కదిలిపోయాడు. చివరకు ఆ పాప అలసిపోయి కన్ను మూసేటప్పుడు తదేకంగా నిశ్చలంగా మొహంలో ఏ భావము లేకుండా నిలబడ్డాడు. అంతా అయిపోయిందని తెలిసిన తరువాత బయటకొచ్చి అక్కడ ఆతృతగా చూస్తున్న తండ్రికి విషయం చెప్పి ఇంటికొచ్చేశాడు. ఆ రాత్రి చాలాసేపటి వరకు నిద్రపోలేదు. మరుసటి రోజు పొద్దున్నే అతడు డైరీలో రాసుకున్నాడు. ట్రాష్. ఈ ఫిజియాలజీ, ఈ మెడిసిన్, ఈ సర్జరీ అంతా ట్రాష్. వంద సంవత్సరాల క్రితం రక్తం అంతా ఒకటే పదార్థమని అనుకున్న మనిషి ఎంత అజ్ఞానంలో ఉన్నాడో ఇప్పుడు రక్తంలో డెబ్బై ఆరు వెరైటీలున్నాయని తెలుసుకున్న మనిషి కూడా అంతే అజ్ఞానంలో ఉన్నాడు. తెలుసుకుని ఏం లాభం? పుట్టబోయే పాప ఎరిథ్రోబ్లాస్టాసిస్తో పుడుతుందని తెలుసు, బ్రతికించడమే తెలీదు. మనిషి విజ్ఞానవంతుడవుతున్న కొద్దీ అతడి ప్రాబ్లమ్స్ ఎక్కువవుతున్నాయా? అసలు విజ్ఞానం అంటే ఏంటి? ఆర్హెచ్ పాజిటివ్, ఆర్హెచ్ నెగిటివ్లేనా? రాయటం ఆపి కిటికీలోంచి బయటకు చూస్తూ ఆలోచించసాగాడు. మనీ ప్లాంట్ తీగ కిటికీకి వేలాడుతోంది. వర్షానికి తడిసిన చెక్క వాసన గాలిలో వ్యాపించి ఉంది. అతడికి ఫైనల్ డయాగ్నోసిస్ జ్ఞాపకం వచ్చింది. ఓ చిన్ని పాప, నువ్వు మా సాయం కోరావు, కానీ మేము అసమర్థులమయ్యాం. ఈ ప్రపంచంలోకి రావటానికి నువ్వు అందించిన చెయ్యిని మేము అందుకోలేకపోయాం. కానీ ఇంకొక్కసారి ప్రయత్నం చెయ్యి. అప్పుడప్పుడు మేమింతకన్నా బాగా మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాం. ఈ ఒక్క ఓటమితో మమ్మల్ని అంచనా వేయకు. మా ఈ వైజ్ఞానిక ప్రపంచంలో ఉన్న అస్పష్టతని, అజ్ఞానాన్ని మాత్రమే చూడకు. ఇక్కడ ఇంకా ఇతర విషయాలు కూడా ఉన్నాయి. మా ప్రపంచంలోకి రా, అవి కూడా చూడు. కొంచెం గాలి పీల్చు పాపా, పోరాటాన్ని ఆపకు. ఇదిగో ఈ రెండు చేతుల సహాయంతో కొద్దిగా గాలి పీల్చు. నీ చిన్ని గుండె మా ఈ ప్రపంచపు గాలితో నిండని. డాక్టర్ పార్థసారథి తల విదిలించాడు. డైరీ మూసి లోపల పెట్టేశాడు. తెరిచిన అల్మారా నిండా డైరీలు. ముప్పై ఏళ్ల జీవితం. డాక్టర్గా అతడు మరణాన్ని చూసి చలించడు. కాని చిన్నపిల్లలంటే ముప్పై డైరీలు. అతడి ఓటమి, విజయాలు డైరీల నిండా అవే. అందుకే పెళ్లైన ఐదు సంవత్సరాలకే భార్య వదిలేసింది. అస్పష్టమైన అశాంతి, దాన్ని వదిలించుకోవడానికి మళ్లీ ప్రొఫెషన్, గతాన్ని మర్చిపోయే ప్రయత్నం, చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న జ్ఞాపకాలు. అతడి ఆలోచనలన్నీ చెదరగొడుతూ ఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తి హలో అన్నాడు. Doctor Parthasarathi speaking. Doctor, నేను శ్రీధర్ని. తులసికేం బాగోలేదు, మీరు అర్జెంటుగా రాగలరా? ఆ కంఠంలో కనపడుతున్న అతని ఆతృతని చప్పున గుర్తించాడు.
ఏమైంది? అడిగాడు. ప్రిలిమినరీస్ ఫోన్లో తెలుసుకోవడం మంచిది. పక్క మీద నుంచి లేవలేకపోతుంది, బాగా నీరసపడిపోయింది. అంతేకాదు డాక్టర్, ఆగి వణుకుతున్న కంఠంతో అన్నాడతను. పాప కుడివైపు భాగం అంతా నీలంగా మారిపోతుంది. కుడివైపు ముఖమంతా, కుడి చెయ్యి, కుడికాలు. నేను వెంటనే వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి తొందర తొందరగా బట్టలు మార్చుకుని తాళాలు తీసుకుని ఒక్క అంగలో కారులో కూర్చుని స్టార్ట్ చేస్తూ అతను అనుకున్నాడు, సైనోటిక్ అటాక్. పార్థసారథి అక్కడి చేరుకునేసరికి ఇంటిల్లిపాది అతడి కోసం చూస్తున్నారు. శ్రీధర్ అతణ్ణి తులసి ఉన్న గదిలోకి తీసుకెళ్లాడు. అలికిడికి తల తిప్పి చూసింది. పార్థసారథి స్టూల్ దగ్గరికి లాక్కుని కూర్చున్నాడు. చేతిని తీసుకుని పల్స్ చూశాడు. నార్మల్. ఒక్క క్షణం ఆమె వైపు పరిశీలనగా చూశాడు. ముఖం సగం నుంచి నీలంగా మారిపోయింది. కుడివైపుకు వెళ్తున్న కొద్దీ బాగా నీలంగా. అతడు ఆమె కుడి చేతిని తీసుకుని పరీక్షించాడు. గోళ్లు నీలంగా ఉన్నాయి. నొక్కితే అరిచెయ్యి మామూలు కన్నా మెత్తగా ఉంది. కుడికన్ను రెప్ప లోపలి భాగం కూడా ఎర్రగా లేదు. అతడు పాప ఎడమ కంటిని చేత్తో మూసి, ఇప్పుడు బాగా కనిపిస్తుందా అని అడిగాడు. లేదన్నట్లు తల ఊపింది. స్టెథోస్కోప్తో పరీక్షించాడు. Abnormal fussing sound. అతడు చాలాసేపు పరీక్షిస్తూ ఉండిపోయాడు. పరీక్షిస్తూ ఆలోచిస్తున్నాడు. బలహీనంగా కొట్టుకుంటున్న గుండె లబ్ టబ్ శబ్దాల మధ్య అతడి ఆలోచనలు సాగుతున్నాయి. పెరాలసిస్ కాదు, ఏమిటిది? ఎటువైపు దారితీస్తుంది? పది రోజుల క్రితం హుషారుగా గంతులు వేసిన పాప ఇంత హఠాత్తుగా ఇలా ఎలా మారిపోయింది? అతడు ఆలోచనలతోనే బయటకొచ్చాడు. వెనుకే వస్తున్న శ్రీధర్ ఆందోళన నిండిన కంఠంతో ప్రశ్నించాడు, ఏంటిది డాక్టర్? ఆ ప్రశ్నకి డాక్టర్ జవాబు చెప్పకుండా, ఎప్పుడు కనుక్కున్నారిది అనడిగాడు. పొద్దున లేపడానికి వెళ్ళినప్పుడు శారద చూసింది. నిన్నేం జరిగింది? ఎయిర్పోర్ట్లో జరిగిందంతా వివరించి చెప్పాడు. సాలోచనగా ఉండిపోయాడు డాక్టర్. ఒకటే అనుమానం, ఇది హిస్టీరియా అనుకుంటే దానికి సైనోటిక్ అటాక్కి సంబంధం ఏమిటి? అతడు ఆలోచనల నుండి తేరుకోకముందే శ్రీధర్ అన్నాడు, డాక్టర్. అతడు తలెత్తి చూశాడు. పాపకి షాకింగ్ అటాక్ రాకముందు చెయ్యి పట్టుకున్నాను, ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఆ చెయ్యి ఐస్ కన్నా చల్లగా ఉంది. ఇది మీకేమైనా లాభిస్తుందా? రోగి లక్షణాలు డాక్టర్కి కొన్నే లాభిస్తాయి, కొన్ని మరింత అయోమయంలో పడేస్తాయి. అకస్మాత్తుగా శరీరం చల్లబడిపోవడం, పెరిఫరల్ ఫెయిల్యూర్ అయితే ఇది షాక్ వలన రాబోయే రుగ్మతకి ముందు సూచన. డాక్టర్, పార్థసారథి ఆగాడు. ఈ పరిస్థితుల్లో మా ప్రయాణం ఆపు చేసుకోవడం మంచిదేమో అనుకుంటున్నాను. డాక్టర్ శ్రీధర్ వైపు జాలిగా చూశాడు. అవును, ఈ ప్రయాణం ఆపు చేసుకోవాలి. ఎంతో కష్టపడి సాధించిన దాన్ని వదులుకోవాలి. డాక్టర్కి శ్రీధర్ కంపెనీ విషయాలు తెలుసు. ఇంత మంచి ఛాన్స్ మళ్ళీ రాకపోవచ్చు. కానీ ఈ పరిస్థితుల్లో పేషెంట్ని గాలిలో హయ్యర్ ఆల్టిట్యూడ్స్కి తీసుకెళ్లడం ఏమాత్రం మంచిది కాదు. ఆ విషయమే చెప్పాడు. శ్రీధర్ మౌనంగా విన్నాడు. ముఖంలోని నిరాశ ఏమాత్రం బయట కనిపించనీయకుండా అంతా చెప్పి అతనన్నాడు, ఇంకా కొన్ని టెస్టులు చేస్తే గాని నేనేమీ నిర్ధారణగా చెప్పలేను. కానీ నా అనుమానం, అతడు తేలిక భాషలో అర్థమయ్యేటట్లు చెప్పాడు. ఊపిరితిత్తులకి గాలి తీసుకెళ్లే నాళం అడ్డుపడుతోందని. నా అనుమానం నిజమైతే, ఆ నిజమైతే బ్రాంకోస్పాడం. వెళ్లిపోయిన కారు దుమ్ము తెరలా శ్రీధర్ ముఖాన్ని కప్పేసింది. అక్కడ అలాగే నిశ్చలంగా ఉండిపోయాడు. పదేళ్ల తమ చిన్నారి పాపకి బ్రాంకోస్పాడం. అతడికదంతా కల కాదని నిజమని నమ్మశక్యం కావడం లేదు. ఏం జరగబోతోంది? అతడికిప్పుడు ఫారెన్ ప్రయాణం మీద మనసు లేదు. పాప తమ ఇంటి వెలుగు. అతను వెనుదిరిగాడు. వాళ్ల మాటలు వింటూ స్తంభానికి ఆనుకుని శారద నిలబడి ఉంది. ఆమె మొహం తెల్లగా పాలిపోయింది. అతడామెను నిర్లిప్తంగా చూస్తూ అలాగే నిలబడి ఉన్నాడు. అన్నింటికన్నా ఘోరమైన స్థితి నిర్లిప్తత. That's all for today. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపు మాత్రం తప్పకుండా వినండి వెన్నెల్లో ఆడపిల్ల. Until then, take care and have a nice day.